ఏప్రిల్ రెండున రాష్ట్ర మంత్రి రానున్న నేపథ్యంలో బందోబస్తు నిర్వహించేందుకు Police అధికారులు మరియు సిబ్బందికి బ్రీఫింగ్ నిర్వహించిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్. ప్రకాశం జిల్లా పీసీ పల్లి మండలం దివాకరపల్లి గ్రామం వద్ద ఏర్పాటు చేయనున్న రిలయన్స్ సిబిసి ప్లాంట్ భూమి పూజ కార్యక్రమానికి ఈ నెల రెండున రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ మరియు తదితరులు చేయనున్న సందర్భంగా మంగళవారం జిల్లా ఎస్పీ బందోబస్తు విధుల్లో పాల్గొనబోయే Police అధికారులు సిబ్బందితో సభా వేదిక వద్ద బ్రీఫింగ్ సమావేశాన్ని నిర్వహించి బందోబస్తు విధులపై దిశానిర్దేశం చేశారు. కార్యక్రమం ప్రారంభం నుంచి ముగిసేంత వరకు బందోబస్తు విధులు నిర్వహించే అధికారులు మరియు సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించాలని జిల్లా ఎస్పీ ఆదేశించారు. ఈ సమావేశం సమావేశంలో ఎస్పీ బందోబస్తును గూర్చి మాట్లాడుతూ బందోబస్తు విధుల్లో పాల్గొనే Police అధికారులు సిబ్బంది వారికి కేటాయించిన స్థలానికి నిర్దేశించిన సమయానికి విధులకు హాజరై ఉండాలని, హెలిప్యాడ్, వీఐపీ రూల్ బందోబస్తు, సభ ప్రాంగణం, పార్కింగ్ ప్రదేశాలు, భద్రతాపరమైన అంశాలపై సంబంధిత అధికారులకు పలు సూచనలు తెలియజేశారు. ఎక్కడ అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సిబ్బంది అందరూ తమకు కేటాయించిన పాయింట్ల వద్ద అప్రమత్తంగా మెలగాలని సూచించారు. బయట నుంచి వచ్చే వాహనాలు కేటాయించిన స్థలాల్లోనే పార్కింగ్ చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు జిల్లా ఎస్పీ ఆదేశించారు. ముందుగా పీసీపల్లి Police స్టేషన్కు జిల్లా ఎస్పీ సందర్శించి స్టేషన్ స్థితిగతులు, స్టేషన్ ఆవరణ గదులు, మహిళా సహాయక కేంద్రం మరియు పరిసరాలను పరిశీలించారు. స్టేషన్ నిర్వహణ రికార్డులు మరియు పలు రికార్డులను తనిఖీ చేశారు. Police స్టేషన్ పరిధిలో లా అండ్ ఆర్డర్, నేర నివారణ వ్యూహాలపై తీసుకుంటున్న చర్యలపై అధికారులను ఆరా తీసి పలు సూచనలు చేశారు. మహిళల భద్రత విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, మహిళలు, పిల్లలపై జరిగే అకృత్యాలకు సంబంధించి వచ్చే ఫిర్యాదులకు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ప్రజా ఫిర్యాదుల్లో ఎటువంటి జాప్యం చేయకుండా బాధితుల పట్ల తక్షణమే స్పందించాలని, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఫిర్యాదులను పరిష్కరించాలని సూచించారు. Police స్టేషన్ ఆవరణంలో మొక్కను నాటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. జిల్లా ఎస్పీ వెంట A S P K Nageswararao, A R additional S P Ashok Babu, Darsi D S P Lakshminarayana, Markapuram D S P Nagaraju, Kanigiri D S P Sai Eshwar Yashwant, A R D S P Srinivasarao, S B inspector Raghavendra, Kanigiri C I Kajavalli, R R I Ravanareddy, Pisipalli S I Kotaiah, Kanigiri S I Sriram మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మీ అభివృద్ధికి మేము వారధిలా ఉంటాం. రాజకీయ, రియల్ ఎస్టేట్ వ్యాపార ప్రకటనలైనా, జ్యువెలరీ, గార్మెంట్, కార్పొరేట్ వ్యాపార సంస్థలు, విద్యా సంస్థల ప్రకటనలైనా, డాక్టర్లైనా, కళాకారులైనా, అన్ని రకాల వాణిజ్య వ్యాపార ప్రకటనలకు, కార్పొరేట్ ప్రకటనలకు, cinema theatre, cable T V, WhatsApp, Facebook, YouTube మరియు ట్విట్టర్లలో ప్రచారం చేసుకున్నట్టుకు అనుకూలంగా ఫోర్ కే క్వాలిటీలో నూతన ఆలోచనలతో మిమ్మల్ని సరికొత్తగా ఆవిష్కరిస్తోంది మీ Aksharam Htv. రండి, మీ అభివృద్ధికి మా భరోసా. Contact nine two four six four six two one double eight, Aksharam H T V at Gmail dot com.